మూడు దశాబ్దాలకు పైగా వారసత్వం కలిగిన భారతదేశపు స్లీప్ స్పెషలిస్టు సెంచరీ మ్యాట్రసెస్ కరీంనగర్లోని అశోక్ నగర్లో తన సరికొత్త exclusive Century mattresses and sofas sleep specialist స్టోర్ను విజయవంతంగా ప్రారంభించింది. ఈ గ్రాండ్ ఓపెనింగ్ తెలంగాణ వ్యాప్తంగా వినియోగదారులకు ప్రపంచ స్థాయి నిద్ర సౌకర్యవంతమైన పరిష్కారాలను చేరువ చేయడంలో ఈ బ్రాండ్ నిబద్ధతను తెలియజేస్తుంది. కరీంనగర్లోని బొమ్మ వెంకన్న బిల్డింగ్, అశోక్ నగర్లో ఉన్న Century mattresses and sofas sleep specialist store నిపుణుల సలహాలతో కూడిన నిద్ర పరిష్కారాలను కోరుకునే కస్టమర్లకు ఇష్టమైన గమ్యస్థానంగా మారాలని లక్ష్యంగా పెట్టుకుంది. ఈ ప్రారంభోత్సవం సందర్భంగా సోఫా మరియు మ్యాట్రెస్ కొనుగోళ్లపై flat twenty five percent discount, ప్రత్యేక తగ్గింపు ఆఫర్లను బ్రాండ్ ప్రకటించింది. వీటితో పాటు ప్రతి మ్యాట్రెస్ కొనుగోలుపై ఉచిత పిల్లో సెట్ మరియు బెడ్షీట్ను కూడా అందిస్తుంది. ఈ స్టోర్ను సెంచరీ మ్యాట్రెసెస్ మరియు సోఫాస్ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ ఉత్తమ్ మలాని ప్రారంభించగా, సాయి బాలాజీ ఫర్నిచర్ ప్రొపరేటర్లు గౌరీ శెట్టి శ్రీనివాస్, కంట్నా సంతోష్ ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. వినియోగదారులు, పరిశ్రమ భాగస్వాములు మరియు శ్రేయోభిలాషుల నుంచి ఈ ప్రారంభోత్సవానికి విశేష స్పందన లభించింది. ఇది ప్రాంతంలో ప్రీమియం నిద్ర మరియు సౌకర్యవంతమైన పరిష్కారాలకు పెరుగుతున్న డిమాండ్ను ప్రతిబింబిస్తుంది.
ప్రజలందరికీ సుఖమైన నిద్ర ఆ, కోసం లేటెస్ట్ టెక్నాలజీ మ్యాట్రిసెస్ని లాంచ్ చేస్తుంది. ఇవాళ మనం కరీంనగర్లో శ్రీ బాలాజీ ఫర్నిచర్ ద్వారా మనం ఒక ఎక్స్పీరియన్స్ సెంటర్ని లాంచ్ చేశాం. ఈరోజు experience centre Karimnagar's largest experience centre ఇది. మ్యాట్రిసెస్ కానీ సోఫాస్ కానీ మీకు కావాలంటే బ్రాండెడ్ సెగ్మెంట్లో. ఈరోజు ఏమవుతుందంటే టెక్నాలజీ అనేది కేవలం కొన్ని పట్టణాలకి కొన్ని వర్గాల వరకే ఆగిపోతుంది. ఏంటంటే ఫస్ట్ ఏదన్నా కొత్తది కావాలంటే కరీంనగర్లోనే, హైదరాబాద్లోనే దొరుకుతుంది. కాకపోతే ఈరోజు మన పర్పస్ కరీంనగర్లో లాంచ్ చేస్తానికి any new product, any new technology ఏదైతే లాంచ్ అవుతుందో కరీంనగర్లో ఫస్ట్ ఏ రోజైతే హైదరాబాద్లో వస్తుందో, ఢిల్లీలో వస్తుందో, బెంగళూరులో వస్తుందో అదే రోజు మీ కరీంనగర్ ప్రజలకు కూడా అందుబాటులో ఉంటుంది. మీరు చూస్తే ఇప్పుడు మా Century sofas, latest range of sofas మనం లాంచ్ చేసి ఫస్ట్ కరీంనగర్ స్టోర్కి కూడా పంపించాము. ఇప్పుడు మనం ఈ డిస్ప్లే చూస్తున్నాం. సో వినియోగదారులందరూ కూడా ఈ స్టోర్కి విచ్చేసి వాళ్ళ సమయాన్ని కేటాయించి మంచిగా మ్యాట్రెస్, సోఫాస్ అనుభూతి చెంది ఓ మంచి ప్రోడక్ట్ తీసుకోవాలనేది మా సదుద్దేశం.
ये हमारा पहला शोरूम है अप कंट्री तेलंगाना में, in the city of Karimnagar, with our partner here. एक शोरूम, एक एक्सपीरियंस सेंटर में पूरा range of Century mattress and newly launch Century sofa will be available.
Our mission is to bring better sleep and better health to the entire India. We are India's sleep specialist, occupying number one market share in Andhra, Telangana. We have many showrooms across different towns in Telangana, and this is the first experience center of this type in upcountry. We have five experience centers in Telangana, and starting with Karimnagar, we will be opening up many more experience centers in Nizamabad, Warangal, Karimnagar and different parts of the state. Mattress industry is nearly ten thousand crores in India, and in Andhra, Telangana itself, branded mattress industry is nearly thousand crores, with Century occupying twenty percent market share.